హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు సొంత ఇల్లు ఒక కల అయితే ఆ కలని మేము నెరవేర్చుతాం. వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మనకి ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు సేల్కి అందుబాటు ధరల్లో ఉన్నవి. లేదు మీ యొక్క ఆర్డర్తో కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తాం. ఓకే, ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి 131 గజాల నార్త్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. చూడండి ఫ్రంట్ ఎలివేషన్, దేనికి కాంప్రమైజ్ కామండి. హౌస్ చూడండి, నచ్చితే 10 మందికి ప్రిఫర్ చేయండి. మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను, ఒకసారి వెరిఫై చేసుకుని చూడండి. మీకు ఏ హౌస్ నచ్చితే ఆ హౌస్ మీరు బుక్ చేసుకోండి. మనకి ఫ్రంట్ 30 ఫీట్ రోడ్డు వస్తుంది. ఉడాబెట్ గల హౌస్, 131 గజం గల హౌస్ అండి. కిందన ఓపెన్ సెల్లార్ వస్తుంది. Ready to move house, north facing house. Front elevation good elevation ఇచ్చామండి. Putty, fall ceiling, electricity, power supply, water supply అన్నీ వేసిస్తామండి. డోర్ లాక్ చేసిస్తాం. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాం. కిందనంతా మనకి ఓపెన్ సెల్లార్ వస్తుందండి. కింద చూడండి టైల్స్ కూడా వేసి ఇచ్చాం. ఇండివిజువల్ బోర్ వస్తుంది. ఇక్కడ సింపుల్ సంప్ అండి ఇది. ఇక్కడ మనకి 12 పిల్లలతో వేసామండి ఈ హౌస్. చూడండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తామండి. మనకి ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మనకి సేల్ చేస్తుంటాం. లేదు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసేస్తాం. లోన్ సదుపాయం కూడా కలదు. ఓకే, స్టెప్స్ కింద మనకి ఒక బాత్రూమ్ కూడా ఇచ్చామండి, ఇండియన్ బాత్రూమ్. స్టెప్స్కి మనకి మంచి టైల్స్ వేసి ఇచ్చామండి. ఎస్ఎస్ స్టీల్ పైప్స్తో ఇచ్చాం. Ready to move house, north facing house. చూడండి అంటే వాల్క్ అనేది మీకు VUDA flats, residential flats, commercial flats అయితే మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నవి. వుడా ఫ్లాట్స్, రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అయితే లోన్ సదుపాయం కూడా కలదు, విజిటింగ్ సదుపాయం కూడా కలదు. హౌసెస్ అయితే మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తాం. ఓకే, ఫ్రంట్ మనకి ఇదంతా మనకి టేక్ డోర్ అండి. ఇది టేక్ వుడ్తో తయారు చేయబడిన టేక్ డోర్ ఇది. ఓకే, హాల్లోకి వెళ్దాం. ఇదంతా మనకి హాల్ వస్తుంది. చూడండి, చాలా పెద్దగా లెంతీగా ఉంటుంది. దేనికి కాంప్రమైజ్ కాలేదండి. హాల్ సైజు మనకి 13 ఇంటూ 18 వస్తుందండి. ఇదంతా మనకి హాలు చూడండి, చాలా పెద్దగా లెంతీగా ఇచ్చాం. ఇది టేక్ డోర్ అండి. Ready to move house. ఇక్కడ మనకి ఈశాన్యం దేవుడి గది. దీనికి మొత్తం ఈ హౌస్ డీటెయిల్స్ మొత్తం అంతా మనకి కబోర్డ్ వర్క్ కూడా చేసి ఇచ్చామండి.
మనకి ఈస్ట్ దువ్వారం కూడా ఇచ్చామండి వాస్తు ప్రకారం. ఇదంతా మనకి హాల్ వస్తుంది. 13 12 18 వస్తుంది. కబోర్డ్తో చేసి ఇచ్చాం ఈ హౌస్ ఏకంగా. మనకి పుట్టి ఫాల్ సీలింగ్ వేసి ఇచ్చాం, మంచి డిజైన్ ఇచ్చాం. ఫాల్ సీలింగ్ ఇంకా మీకు నచ్చిన కలర్స్ వేద్దామని ఆగాం. అక్కడ మనకి టీవీ కబోర్డ్ వస్తుందండి. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. ఇక్కడ మనకి ఈస్ట్ సైడ్ మనకి 2 ఫీట్ వదిలామండి చుట్టూరుగా. North facing house, ready to move house ఇది. మనకి సింహద్వారం మనకు టేక్ వుడ్ వస్తుంది. మిగతా ద్వారాలన్నీ మనకి వేపకర్ర, గండ్రకర్ర వస్తాయండి. మన టీవీ కబోర్డ్కి మనకి చూడండి మంచి డిజైన్ ఇచ్చాం, కబోర్డ్ వర్క్ కూడా చేసి ఇచ్చాం. ఓకే, మన కిచెన్ పార్ట్కి వెళ్దాం. ఇదంతా మనకి కిచెన్ పార్ట్ వస్తుంది. చూడండి, కిచెన్ పార్ట్ కూడా మంచి కబోర్డ్ వర్క్ చేసి ఇచ్చాం మంచి డిజైన్తో. ఇక్కడ మనకి డైనింగ్ వస్తుందండి. చూడండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు, మంచి క్వాలిటీగా కట్టాం. ఒకసారి హౌస్ చూడండి, మీకు నచ్చితే 10 మందికి చెప్పండి. 4-5 హౌసులు చూడాలనుకుంటే మన ఛానల్లో చాలా హౌస్ చేసి పెట్టాను, ఒకసారి వెరిఫై చేసుకుని చూడండి. ఏ హౌస్ కావాలంటే ఆ హౌస్ బుక్ చేసుకుందరు. విజిటింగ్ కూడా కలదండి, లోన్ సదుపాయం కూడా కలదు. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తాం. వుడా ఫ్లాట్స్ అయితే మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, తగరపువలస, అనంతపురం, భీమిలి, భోగాపురం, కాపులప్పాడ, కొత్తవలస, పెందుర్తి, సుజాతనగర్, చిన్న ముసిరివాడ అన్ని ఏరియాలో వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో రెసిడెన్షియల్ ఫ్లాట్స్, కమర్షియల్ ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్ ఉన్నవి. ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కూడా ఉన్నది. 9 నెలల వ్యవధిలో వుడా ఫ్లాట్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇదంతా మనకి హాలు, కిచెన్ పార్ట్ చూస్తాం, బయట యూటిలిటీ కూడా చూస్తాం. ఇదంతా మనకి హాల్ చూడడం చాలా పెద్దగా లెంతీగా ఉంటుంది, దేనికి కాంప్రమైజ్ కాలేదు. 131 గజాల నార్త్ ఫేసింగ్ హౌస్ అండి ఇదంతా. ఇదంతా మనకి టీవీ కబోర్డు, టీవీ కబోర్డ్ కూడా మనకి కబోర్డ్ వర్కింగ్ చేసాం. ఇక్కడ ఆర్చ్ టైప్లో మంచి డిజైన్ ఇచ్చాం చూడండి. బెడ్రూమ్కి ముందు మన సొంత ఇల్లు ఎలాగుంటుందో ఆ విధంగా మీకు మేము ఏ హౌస్ కట్టినా మీకు సొంత ఇల్లుగా మేము కడతామండి. ఓకే, మేజర్ బెడ్రూమ్కి వెళ్దాం. చూడండి, ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది. కబోర్డ్ వర్క్ కూడా మంచి ర్యాక్స్ వేసి ఇచ్చాం. ఎలక్ట్రిసిటీ మనకి గోల్డ్ మెడల్ వేసి ఇచ్చామండి. టోటల్ అన్ని గోడలకి అన్నిటికీ పుట్టి పాలిసింగ్ వేసి ఇచ్చాం. మంచి టైల్స్, డిజైన్ టైల్స్ వేసి ఇచ్చాం. 13 12 వస్తుందండి మేజర్ బెడ్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ western ఇచ్చామండి. చూడండి, చాలా పెద్ద లెంత్గా ఉంటుంది.
మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తామండి. మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టి ఉన్నాను. ఏ హౌస్ కావాలంటే ఆ హౌస్ మీరు బుక్ చేసుకోండి. లేదు నచ్చలేదంటే మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తామండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చూస్తున్నట్లయితే వుడా ఫ్లాట్స్ మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఉన్నాయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో వారికి తెలియజేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీ ముందుకు ప్రత్యక్షం అవుతుంది కావున. ఓకే, మేజర్ బెడ్రూమ్ చూస్తాం, హాల్ చూస్తాం, కిచెన్ చూస్తాం, యూటిలిటీ చూస్తాం, టీవీ కబోర్డు మొత్తం అన్ని కబోర్డ్ వర్క్ చేసి ఇచ్చాం. కబోర్డ్ వర్క్ లేకుండా కూడా ఇస్తామండి. కావాలంటే చేసి ఇమ్మన్నా ఇస్తాం. మనకి సెకండ్ బెడ్రూమ్కి మనకు ఓపెన్ బాత్రూమ్ ఇచ్చామండి, ఇండియన్ బాత్రూము. పైన మన అటక టైప్లో ఒక ర్యాక్ వేసి ఇచ్చాం, ఏదైనా సామాగ్రి పెట్టుకోవడానికి. ఇది మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి చిన్న ముసిరివాడ ఏరియా వస్తుందండి. 131 గజాల హౌస్ అండి. ఈ హౌస్ యొక్క ధర మనకి 88 లక్షలు అండి. తగ్గుతుంది బాగా. కబోర్డ్ వర్క్తో చేసి ఇచ్చాం కాబట్టి ఈ రేటు. ఇక్కడ మనకి ల్యాండ్ కాస్ట్ మనకి 38 ఈ రేంజ్లో ఉందండి. చూడండి, సెకండ్ బెడ్రూమ్ కూడా మంచి కబోర్డ్ వేసి ఇచ్చాం. మనకి సైజు మనకి 12 11 వస్తుందండి. సెకండ్ బెడ్రూము ఫాల్ సీలింగ్కి మనకి మంచి కలర్స్ వేద్దామని ఆగాం. కస్టమర్ చాయిస్ బట్టి మంచి టైల్స్ వేసి ఇచ్చాం. రెడీ టు మూవ్ హౌస్ అండి. పుట్టి, ఫాల్ సీలింగ్ అన్ని సదుపాయాలు కలిగి ఉన్నవి. ఇది వైజాగ్ కాంప్లెక్స్కి 20 కిలోమీటర్లు వస్తుందండి. ఎయిర్పోర్ట్కి 12 కిలోమీటర్లు వస్తుందండి. 12-14 కిలోమీటర్ల మధ్యన వస్తుందండి. చూడండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు. Ready to move house. Me friends and family మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తాం. వుడా ఫ్లాట్స్ ఉన్నవి మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో కమర్షియల్ ఫ్లాట్లు కూడా ఉన్నవి. ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో వుడా ఫ్లాట్స్ కూడా ఉన్నవి. లోన్ సదుపాయం కూడా కలదు, విజిటింగ్ సదుపాయం కూడా కలదు. దేనికి కాంప్రమైజ్ కాలేదు. మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టి ఉన్నాను. ఓకే, మనకి పైన టెర్రస్ అండి ఇదంతా. మన భీములు మనకి 12 ఇంటూ 16 వేస్తామండి. మనకి 4 16లు, 2 12లు వేస్తామండి భీములకి. చూడండి, మనకి ఓపెన్ టెర్రస్ G+2 permission తెచ్చామండి. మీకు కావాలంటే పైన వేసి కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చేమన్నా ఇచ్చేస్తామండి. లేదంటే తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కిందనైతే ఏ పర్మిషన్ లేకుండా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. పైన కూడా మనం పర్మిషన్ తెచ్చాం, మీ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. Okay, thank you for watching. Me KR Babu real estate channel.